Good morning sir. మీ పేరు సార్?
నా పేరు ముత్యం ముద్గల్.
ఏ ఊరు? ముద్గల్. ఓకే సార్, ఇది అగ్రిహ్యూమిక్ గ్రాన్యువల్స్ ఇంతకుముందు వాడినరా, ఇప్పుడే వాడినరా?
ఇదే ఫస్ట్ ఇంతకుముందు
ఇదే ఫస్ట్ టైం వాడినరు. ఎట్లా అనిపించింది సార్ మన ఈ అంటే ఎన్ని ఎకరాలకు వాడినరు?
ఇది ఎకరం పొలంకి.
ఎకరం పొలంకి వేసిండ్రు.
అవును
మరి ఎలా అనిపించింది సార్? అంటే ఇంతకుముందు వా మీరు నార్మల్గా ఫర్టిలైజర్ వాడుతుంటారు, ఇప్పుడు ఆర్గానిక్ వాడిండ్రు కదా, మరి మీకు రిజల్ట్ ఎట్లా అనిపించింది?
అవును. వేసిన దాంట్లో ప్రతి సంవత్సరము మేము వేసే ఫర్టిలైజరు ఈసారి ట్వంటీ ఫైవ్ పర్సెంటే వేసినాము, twenty five thirty percent వేసినాము.
Okay ఓకే
అయితే రిజల్ట్ మాత్రం దానికన్నా డబుల్ ఎక్కువ ఉన్నది.
ఓకే. అంటే పంట మనం పొలం వేయించేటప్పుడు కూడా మీరు దగ్గర దగ్గర వేయించారా, మరి దూరం వేయించారు?
దూరం దూరం వేయించినాం,
ఓకే. ప్రతి సంవత్సరం అంటే ఇట్లా ఉంటుండండి సార్ ఇంత గ్రోతింగ్లా గంట పోయడం ఎలా?
ఉండకుండే ఉండకుండా ఉండకుండా ఇంత ఉండకుండా
ఓకే. అంటే గంట ప్రతి సంవత్సరం పోసింది దానికంటే ఎక్కువ పోసిందా, నార్మల్గా పోసింది సార్?
ఎక్కువ ఎక్కువ వేసింది, గంట ఎక్కువ వేసింది.
ఓకే సార్. అంటే మీరు స్టార్టింగ్ పొలం నాటినప్పుడు మరి మీకు మీ ఇంటి ఇంటి వాళ్ళు ఇట్లా అన్నారు ఏదో ప్రాబ్లం అని చెప్పేసి నమ్మకం లేకుండే.
నమ్మకం లేకుండే కదా.
ఓకే. ఇది వాడడం వల్ల సరే ఈ దానికి ఎంత ఖర్చు అయింది మీకు?
ఇదెంత ఎనిమిది వందల యాభై రూపాయలు ప్యాకెట్. కానీ అదైతే ఇంకొక ఆరు వేలు ఆరు వేలు దాకా అయితే ఎక్కువ అవుతుండే ఆ ఫర్టిలైజర్ వాడితే
ఫర్టిలైజర్ వాడితే ఇంకా ఆరు వేలు ఎక్కువ అవుతుండే.
ఎక్కువ అవుతుండే.
ఓకే ఓకే. కేవలం మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫర్టిలైజర్ వాడిండ్రు, ఇది ఒకటి మాత్రమే వాడిండ్రు.
అంతే అంతే.
మళ్ళీ మిగతా ఏమైనా స్ప్రే చేసిండ్రు సార్?
స్ప్రే అంటే ఒకసారి వేసిన ఫంగిసైడ్ గిట్ల ఒకసారి స్ప్రే చేసిన అంతే.
ఫంగిసైడ్ చేసుకున్నారు. Okay sir. Okay sir, ఇది అంటే మీరు చూసినటువంటి రిజల్ట్కు వేరే రైతులు వాడుకోవచ్చా?
ఖచ్చితంగా వాడుకోవచ్చు, నమ్మొచ్చు
నమ్మచ్చు. ఓకే. మీరు స్టార్టింగ్లో కూడా ఫస్ట్ సార్ ఇదంతా అట్లనే నమ్మరాదు వేస్ట్ అని చెప్పేసి ఒక మాట అన్నారు, ఇప్పుడు వాడుకోవచ్చా?
అన్న కదా. ఏ బేఫికర్ వాడుకోవచ్చు,
ఓకే ఓకే. గ్రోతింగ్ సరే అంటే ఇంత హైట్ ఎప్పుడన్నా పెరిగిందా మీది పొలం?
పెరగలేదు,
మరి ఇంత హైట్ పెరిగింది కదా, ఎక్కడన్నా అడ్డం పడ్డదా?
అస్సలు పడలేదు.
అసలు వల్లే. అదే యూరియా ఇట్లా వాడితే
యూరియా పడితే కంపల్సరీ పడిపోతుంది. ప్రతి సంవత్సరం అయితే పడుతుండే, కానీ ఈ సంవత్సరం ఇంకా పడలేదు, పడది కూడా.
పడిపోద్ది. ఓకే okay okay okay
ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నది కర్ర, ఇంకా వడ్లు ఎర్ర పడుతున్నాయి.
ఓకే ఓకే సార్. ఇది ఎవరిచ్చింది సార్ మరి?
మాకు ఇక్కడ యోగేష్ అని ఇచ్చాడు,
ఓకే సార్. ఓకే, అందరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
Okay sir, thank you, wish you wealth.